తీసుకో సార్. నమస్తే. ఇప్పుడు మీరు సుదీర్ఘకాలంగా తెలంగాణ రా రాష్ట్రం కోసం మీరు కూడా ఉద్యమాల్లో పాల్గొన్నారు, ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూనే. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎందుకు లూప్ లైన్లో పెట్టినట్టు, మీకు ఎందుకు పోస్ట్ ఇయ్యనట్టు సార్ పది సంవత్సరాలు?
దీనికి ప్రధాన కారకుడు శ్రీనివాస్ గౌడ్, ఏదైతే గెస్టెడ్ ఆఫీసర్ అసోసియేషన్ అని చలామణి అవుతున్న సెట్లర్ మమత, కేటీఆర్ పేషీలో ఉన్న ఓఎస్డి మహేందర్, వీళ్ళు కలిసికట్టుగా కుట్ర చేసి కేటీఆర్కు చెప్పుడు మాటలతోని ఆయన దాంట్లో మైండ్లో నా పైన ఒక వ్యతిరేకత భావాన్ని క్రియేట్ చేసి పెట్టడం జరిగింది.
ఓకే,
అందులో అసలు వీడు కమిషనర్ అయ్యే అర్హతనే లేదు శ్రీనివాస్ గౌడ్కి.
ఎవరికి సార్?
ఎనిమిది మంది ఉండంగా అప్పట్లో దేవేంద్ర గౌడ్ను పట్టుకొని చంద్రబాబు నాయుడు ద్వారా మూవ్ చేసి అవుట్ ఆఫ్ టర్న్లో నాకు కమిషనర్ పోస్ట్ కావాలని చెప్తే దానికి నేను అప్పటి నుంచే వ్యతిరేకిస్తున్నా.
ఓకే ఓకే
ఎట్లిస్తావు, మేమంతా ఉన్నాం సీనియర్ మోస్ట్లో, మాకు ఇయ్యంది ఈయనకి ఎట్లిస్తారని మేము ఫైట్ చేశాం, కోర్టు కూడా పోయాం, ఇది పోయాం.
ఓకే
అదంతా కక్ష కట్టి చేసి మమ్మల్ని ఈ విధంగా ఇది చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి ఇతనికి మన గవర్నమెంట్ హయాంలో టూ టర్మ్స్లో ఇతనికి ఎలాంటి పోస్ట్ ఇవ్వద్దు, మామూలుగానే ఏదో జిహెచ్ఎంసీలు ఇవ్వండి, ఇవ్వటానికి వీల్లేదని అప్పుడు ఇంద్రకరణ్ లెటర్ ఇస్తే, మల్లారెడ్డి లెటర్ ఇస్తే మల్లారెడ్డిని కూడా థ్రెటనింగ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఈ మహాశయుడు అసలు నీ నిజ చరిత్ర ఏంది, నువ్వు నేర చరిత్ర అనేది
అసలు శ్రీనివాస్ గౌడ్ యొక్క ఆయన పరిస్థితి ఏంది సార్? అసలు ఉద్యమం చేసే ఉద్యమ ఉద్యమ సమయాలు ఉన్నాడు అసలు?
ఉద్యమ సమయంలో లేనే లేడు. అప్పుడు నేను విఠల్ గారితో తిరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు అక్కడ అది అది మన ఇదేది అది దిల్కుష్ థియేటర్లో మేము డైరీ రిలీజ్ అప్పుడు విఠల్కు ఏదో చెప్పి నన్ను సైడ్ ట్రాక్ చేయించాడు.
ఓకే
అప్పటి నుంచి నేను ఉధృతంగానే, ఎందుకంటే నేను యాక్టివ్ ఉంటాడు, మా పప్పులు ఉడకవని చెప్పేసి విఠల్కు విషబీజాలను నాటి నన్ను మెల్లంగా తెలంగాణ ఉద్యోగుల సంఘం నుంచి తప్పించినంత మాత్రాన నేను స్వయం ప్రతిగా తెలంగాణ మున్సిపల్ ఉద్యోగుల సంఘాన్ని పెట్టి ఆ రోజుల్లో వెంకటకృష్ణ అనేవాడు విజయ రామారావు దగ్గర పిఏగా వాడు సిబిఐ డైరెక్టర్ ఉన్నప్పుడు వాళ్ళ అన్న పనిచేస్తుంటే వాడు వెంకటకృష్ణను సెక్రటేరియట్ నుంచి ఆల్వాల్ పురపాలక సంఘాన్ని కమిషనర్ చేయించడం జరిగింది. అది తప్పు. ఆంధ్రకి వెళ్ళేవాడిని మా మా ఏరియాలో వేస్తే మా కమిషనర్కి వచ్చే మా అర్హతలు కోల్పోతాం. అప్పుడు నేను ఓహరావరి ఫోర్ట్ చేస్తే కనీసం నాకు సానుభూతిగా రాని ఈ మహాశయుడు ఉద్యోగ నేత ఎట్లయితాడు? అసలు ఈయనకు అర్హతనే లేదు ఉద్యోగ నేత అన్నది.
సార్ ఒక్క ఒక్క నిమిషం. సాధారణ ఒక మున్సిపల్ ఉద్యోగి అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారికి ఈరోజు ఇన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి సార్? మీరు ఒక తోటి ఉద్యోగిగా చెప్పండి.
దానిపైన అప్పుడు ఆల్వాల్ కమిషనర్ చేయగా ఏసీబీఐ చెర్లపల్లి జైల్లో ఉన్న సంఘటన, ఏసీబీ అక్రమాస్తుల పైన ఏసీబీ ట్రాప్ ఇట్లా రెడ్ హ్యాండెడ్ కాదు, అక్రమాస్తుల పైన మీరు పద్నాలుగు రోజులు ఆ జైల్లో ఉన్న సంఘటన ఉన్నది.
అంటే ఏసీబీ ట్రాప్లో దొరికిండా సార్ ఆయన? ఓకే, అక్రమ చర్లపల్లి జిల్లా
మిస్టర్ కేటీఆర్ ఆయన చరిత్ర తెలుసుకో నువ్వు ఫస్ట్, మా గురించి కాదు.
సార్ ఇన్ని ఇన్ని ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి సార్ శ్రీనివాస్ గౌడ్కు?
ఈ ఆస్తులు వెనకాల ఆ మహబూబ్ నగర్లో సెటిల్మెంట్లని ఒక నేత ఉండే అతను మర్డర్ కావడం వల్ల ఎవరి సెటిల్మెంట్ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర అయిపోవడం వల్ల వీళ్ళంతా రాతో రాతు కోటీశ్వర్లు అయిపోయారు.
ఎర్ర సత్యమా సార్? ఓకే.
ఆ డబ్బుతో విర్రవీగి ఎవరిపైన అంటే వాటిపైన దాడులు చేయడము, బెదిరింపులకు పాల్పడము, ఇలాంటి పాల్పడుతూ ఎవరు అడ్డు రాకుండా ఎవడు నాకు వ్యతిరేకంగా ఉండొద్దు అనుకుంటా వేరే బార్లలో దీంట్లో న్యూసెన్స్ చేస్తే నీకు కొట్టిన దా దాడులు ఈపు బద్దలు కొట్టిన దాఖలాలు లేవా?
శ్రీనివాస్ గౌడ్నా సార్? ఓకే.
ఎన్ని బార్లలో నేను తన్నారు, నేను ప్రత్యక్ష సాక్షిని.
ఓకే.
ఇతని పైన కూడా Revanth reddy గారు మీరు విచారణ చేయాలి. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని కూడా కోరుతున్నాను. ఇతను ఇతను ఇతని తమ్ముడు మహబూబ్ నగర్లో పాల్పడ్డ అరాచకాలు వీటన్నిటిపైన మీరు విచారణ జరిపించేసి ప్ర ప్రజలు ఎట్లా మా రాఘవేంద్రరాజు వాళ్ళంతా ఎంతమంది బలైపోయారు, ఎవడు పడితే వాడిని మీరు ఇది చేయడమే మీ ఏకైక కార్యక్రమం అనుకున్నాం.
ఓకే.
ఎప్పుడు సాగవు ఇలాంటి ఆటలు, ఏదో ఒక రోజు వస్తుంది మీది అని అనుకున్నాం, వచ్చింది. ఇప్పుడు నీ ఏ విధంగా ఇప్పుడు Revanth reddy గారు చూస్తారో నువ్వే నీ ముందు తెలుస్తుంది. నీ డైలాగులు, నీ కథలు, నీ అక్రమ సంపాదన ప్లస్ నీ సెటిల్మెంట్లు, వీటన్నిటిపైన మేము చేయాలని చెప్పేసి మేము పర్సనల్గా కూడా Revanth reddy గారిని కలుస్తాం. కలిసి మొత్తం నీది, మమతది, మహేందర్ది, వాడు ఓఎస్డిది, మీరు పేషీని వన్ సైడ్గా ఏ అధికారికి ఎక్కడ పోస్టింగ్ కావాలి, ఎవరిని ఎడ్ చేయాలి, ఈ తీసుకున్న నిర్ణయాలపైన పూర్తిగా సమీక్ష జరపాలి. వీళ్ళిద్దరిని మాత్రం కఠినంగా శిక్షించాలంటాం. మా ఓఎస్డి మహేందర్, ఈ మమత అనే ఆంధ్ర సెటిలర్ దాన్ని గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ ఏ మహిళ ఎన్నుకున్నారు, ఎవరు ఎన్నుకున్నారు, ఏ గెజిటెడ్ ఆఫీసర్లు ఎన్నుకున్నారు, ఈమెని ఏ ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఆమె ఎన్నికైంది? ఇలా నేను మా ముఖ్యమంత్రిని అంటున్నాను, కేవలం ఆయన ఆదిలాబాద్కు వీడు మహేందర్ అనే వాడిని ఖమ్మంకు ట్రాన్స్ఫర్తో సరిపెట్టడం కాదు. వీళ్ళ అక్రమాలపై మీరు చేసేంత వరకు నేను మిమ్మల్ని పదే పదే కోరుతూనే జరుగుతా, మీకు రిప్రజెంటేషన్ ఇస్తూనే పోతా.
సార్ ఇంకొకటి చెప్పండి, శ్రీనివాస్ గౌడ్ గారు ఒక దొంగ సర్టిఫికేట్తోని కమిషనర్గా ఉద్యోగం తెచ్చుకున్నాడు అంటారు, కరెక్టేనా సార్ అది?
దొంగ సర్టిఫికేట్ కాదు అది, అసలు ఇదే బైపాస్ చేసి సీనియర్స్ని భయపెట్టించేసి అది చేసి కోర్టుల కేసేస్తే మీరు విడ్రా చేసుకోవాలని చెప్పి వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి వాళ్ళతోని వకాలత్ పైన సంతకాలు తీసుకొచ్చుకోవడము, ఇది చేయడము, ఇట్లా చేసి అక్రమ ప్రమోషన్ పొందినావు, పదోన్నతి.
ఓకే.
అది కూడా ఇప్పుడు మనం రాబట్టాలి.
అసలు ఉద్యమ ఉద్యమం చేసిండా సార్ శ్రీనివాస్ గౌడ్ ఏమన్నా?
ఉద్యమం ఏడు చేసి పొద్దుగల్ల తెలంగాణ వాళ్ళతో, రాత్రంతా ఆంధ్రోళ్ళతోని వీడి పనే అది.
ఓకే.
తెలంగాణ అన్నది ఉంటే కదా ఆయన రక్తంలో, ఆసుంటి వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే.
ఈడు తెలంగాణ నాయకుడు ఎట్లయితాడా?
ఓకే. మేము కూడా ఇంతకుముందు మాది కూడా అంత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లానే సార్, ఎన్నడూ కనవల్లే అసలు.
ఎక్కడ కనబడ్డాడు?
ఓకే.
ముసుగులు వచ్చేసిండు, అరే తెలంగాణ వచ్చేటట్టున్నది, ఇది వచ్చేటట్టుందని ఆ ఢిల్లీలో షో చేయడము, ఆడ షో చేయడము, కోదండరామ్ దగ్గర షో పుటప్ చేయడము, ఇట్లా చేసుకుంటా నువ్వు రాతో రాతు లీడర్ అయినంత మాత్రాన తెలంగాణ ప్రజలు హర్షించరు ఎవడు కూడా.
ఓకే.
ఏదో గవర్నమెంట్లో నడిపిస్తున్నావని చెప్పి భయభ్రాంతులకు గురయ్యారు. చాలామంది వస్తారు ఇప్పుడు మీడియా ముందుకి. నువ్వు చేసిన దీనికి అతి త్వరలో మిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గుర్తుపెట్టుకో, నువ్వు తుడుం కాని.
సార్ ఒకటి, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ ప్రత్యేకంగా మీ మీద ఎందుకు కక్ష కట్టి పది సంవత్సరాలు మిమ్మల్ని పక్కన పెట్టినట్లు?
నేను అదే వీడు అక్రమ ప్రమోషన్ పైన అడ్డుపడుతున్నానని అట్లా ఇయ్యటానికి వీల్లేదని నేను న్యాయ పోరాటం చేశా. అందరికీ అప్లికేషన్లు మా యూనియన్ తరఫున రిప్రజెంట్ చేసిన, ఎవరు చేయలే పాపం. ఎందుకంటే వాళ్ళు పాపం తట్టుకుంటారో లేదో వీనికని చెప్పి భయపడిపోయారు. నేను ఒక్కడిని డేరుగా వచ్చి ప్రమోషన్ అక్రమం, దీనిపైన మనం చేసి వీడిని రివర్ట్ చేయాలని చెప్పినాం.
ఓకే.
దానికి కక్ష కట్టాడు.
పది సంవత్సరాలు
నన్ను ఎదిరిస్తావా పది సంవత్సరాలు వాడు అక్కడ బేస్ చేసుకొని
కేటీఆర్ని అడ్డం పెట్టుకొని చేసిండు ఇదంతా.
మొత్తం కేటీఆర్ గారితోనే వాడికి చెప్పడం వీడు చేయడం. వాడు అమెరికాకి వెళ్ళి వచ్చి అక్కడ నువ్వు హౌస్ కీపింగ్ చేసి వచ్చావు, ఓయో లాగా డ్యూటీ. నువ్వు ఇప్పుడు ఇలా నడుమంతరం సిరితోని మంత్రి కాగానే నువ్వు వాడు
మీకు రెండు వేల సంవత్సరం నుంచి కూడా కేటీఆర్ పరిస్థితి ఏంది, ఎక్కడ చదువుకున్నాడు అని తెలుసు కదా.
నీ ఎక్కడ సంపాదన, నీ పరిస్థితి ఎంత, ఎవడు ఆంధ్రోళ్ళ దగ్గర తిన్నావు, చిప్పకూడు తినుకుంటా, వాళ్ళ భాష నేర్చుకుంటా, వాళ్ళతో చిట్టపట్టలు వేసిన వాడివి నువ్వు తెలంగాణ వాది ఎట్లయితావా మిస్టర్ కేటీఆర్?
ఓకే, చదువుకున్నాక కూడా ఆంధ్రలోనే చదివిండట కదా సార్.
మొత్తం నీ చదువు ఆంధ్రాలో, పూణేలా, ఆ తర్వాత అమెరికాలా.
ఓకే, అల్లుడు కూడా అక్కడనే అనుకుంటా.
అల్లుడు అల్లుడు కూడా వాళ్ళ మామని దొంగ సర్టిఫికేట్ పెట్టి ఎస్టీ సర్టిఫికేట్ పెట్టి డిఎఫ్ అయిండు.
ఓకే ఓకే, కేటీఆర్ మామ. కేటీఆర్ మామ దొంగ సర్టిఫికేట్.
ఇంతటి చరిత్ర ఉంది మీ కుటుంబాన్ని.
ఈ ఫ్యామిలీకి చరిత్ర మొత్తం ఇదే ఉన్నట్టుంది.
అరుణాథరావు అని అరుణాథరావు అని డిఎఫ్ఓ, ఐఎఫ్ఎస్ సర్టిఫికేట్ అక్కడ మహారాష్ట్రలో వెల్మాసు ఎస్సీ కింద వస్తారు.
ఓకే, ఓహో,
ఆ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. ఆ సర్టిఫికేట్ అసలు కాదు, S T not S C, S T certificate తెచ్చిండు
వెల్మలు ఎస్టీ అని తెచ్చిండేమో.
అక్కడ ఆ మహారాష్ట్రలో ఎస్టీలే, ఇక్కడ మన దగ్గర ఓసీలు.
ఓకే ఓకే, మరి ఆ సర్టిఫికేట్ మన దగ్గర ఎట్లా చెల్లుతుంది సార్?
చెల్లది చెల్లకుండానే తీసుకొచ్చేసి డిఎఫ్ అయిపోయాడు. దానిపైన కేసు ఉండగానే చనిపోయాడు అరుణాథరావు.
ఓకే,
మీ మీ చరిత్ర ఇట్లుంది, మా చరిత్రను మీరు అసాసినేట్ చేయాలనుకుంటారా మిస్టర్ కేటీఆర్, శ్రీనివాస్ గౌడ్, మమతా, మహేందర్? ఖబర్దార్ చెప్తున్నాను, ఇప్పుడు మీ ఎంట పడతాను, మీ భరతం.
సార్ ఒక్క నిమిషము, హరీష్ రావు పరిస్థితి ఏంది సార్ అసలు?
వాడైతే సిఎస్సి చెప్పుల మీద వాడు ఇవ్వలేడు. అది పాస్పోర్ట్ అప్లికేషన్లు ఇద్దామంటే ఎవడు పెట్రోల్ పోయిస్తే పాస్పోర్ట్ ఆఫీస్ వరకు పోని పరిస్థితి.
ఏం చేస్తుండే సార్ పాడు?
ఏం చేస్తాడు కేసీఆర్ దగ్గర బ్రోకర్ వాడు వచ్చి దుబాయ్కి పంపుతా అన్నాడు కదా, వాళ్ళ దగ్గర వచ్చుకుంటా ఆ అప్లికేషన్లు అరే ఇవి వచ్చినాయి ఇచ్చిరాపో, పాస్పోర్ట్ ఆఫీసులో దాఖలు చేసిరాపో అని.
ఓహో, ఓకే, ఆ రకంగా బయట
ఆ రకంగా ఎంత అతి కష్టం మీద బతికిన వ్యక్తి ఇలా ఫైనాన్షియల్ సిటీలో నీకు విలాసవంతమైన ఇల్లు ఎట్లా, ఫారెన్ కార్లు ఎట్లా, ఫారెన్లో నువ్వు పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
పిల్లల్ని కూడా అమెరికాలో చదివిపిస్తారు.
యో పెద్ద పెద్ద దాంట్లో భారీ ఎత్తున ఫీజులు పెట్టుకుంటా ఇంత ఎక్కడ మీకు మామూలుగా ఒక ఇండియన్ మేడ్ ఒక ఏది స్విఫ్ట్ కారు కొనే పరిస్థితులు లేరు మీరు.
ఓకే,
అంత దంకపోతుంది వోల్వాలు, మెర్సిడెస్ బెంజులు, ఆడీలు, బూడీలు ఇవన్నీ ఆహా ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి. కాబట్టి నేను బీజేపీ నాయకులకు ఏమైనా సిగ్గుశరం ఉంటే కిషన్ రెడ్డి గారు, మా బండి సంజయ్, మీరు వీళ్ళ అక్రమ సంబంధం మీ కింద ఉంటుంది కదా ఈడీ, సిబిఐ ఎంక్వైరీ జరిపియండి.
మన రంగ
అప్పుడు మీకు వీళ్ళకున్న ఇది తెలుస్తుంది. పెట్టియండి వీళ్ళ ఆస్తిపాస్తులు నడిమంతరం ఎట్టొచ్చినాయి ఈ పది సంవత్సరాల్లో సమగ్ర విచారణ జరిపించండి.
ఓకే ఓకే
మీకు రహస్య ఒప్పందం లేకుంటే నిరూపించుకోండి. ఇది మా Revanth reddy గారి పరిధిలో రాదు కదా ఈడీ కానీ సిబిఐ.
అవును.
చేయండి. చేసి వీళ్ళకి యథాస్థితి తీసుకొచ్చిన రోజు మీ బీజేపీ పైన నమ్మకం వెళ్తుంది. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ మీరే అని చెప్పుకుంటున్నారు కదా, భుజాలు ఎగరేస్తున్నారు కదా, ఈ పని చేసి పెట్టండి ఫస్ట్.
అవును.
అచ్చుడో పోవుడో గవర్నమెంట్ తర్వాత విషయం. ఫస్ట్ మీరు ఇది చేయండి, వీళ్ళని యథాస్థితికి తీసుకురండి, నడిమంతరం సిరిని కక్కియండి. ఆ తెలంగాణ సొమ్మది, తెలంగాణ కష్టజీవులు ఎందరో రైతులు చచ్చిపోయారు, విద్యార్థులు చచ్చిపోయారు,
ఉద్యమ ఉద్యమ సమయంలో కూడా హరీష్ రావు అన్ని దొంగ దీక్షలు చేసి అగ్గిపేట మర్చిపోయి
వాళ్ళందరూ ఎక్క ఉట్టిగా చేసి శ్రీకాంత్ చారిని పుట్టను పెట్టుకున్నాడు హరీష్ రావు ప్రధాన కారకుడు.
హరీష్ రావే కదా సార్ దానికి కారణం.
రెచ్చగొట్టి వీళ్ళు రెచ్చగొట్లు నంబరేకు. వాళ్ళ కులం నుంచి వాళ్ళ కమ్యూనిటీ నుంచి ఎవడైనా చచ్చాడా?
సావలేదు.
మా బడుగు బర్రైన వర్గాల ప్రజలే చనిపోయారు, విద్యార్థులు చనిపోయారు,
విద్యార్థులు, నిరుద్యోగులు, వీళ్ళ ఇంట్లో ఎవరు చావలేదు.
నిరుద్యోగులు వీళ్ళు చనిపోయారు. విలాసవంతమైన జీవితం. తెలంగాణ వస్తే టైం పాస్గా చూసిర్రు, మనం పెట్టేది లేదు, చేసేది లేదు, వస్తే దున్నేద్దాం, రాకపోతే నష్టం లేదు, నో లాస్ నో ప్రాఫిట్ అన్న విధానంలో వీళ్ళు పాల్పడిన వ్యక్తులు వీళ్ళు.
అవును, అంతే. తెస్తే తిందాం, వస్తే చెప్దాం, అట్లా చేసిన.
బస్ కాకమ్మ కథలు చెప్దాం, తుపాకీ రాముడు మాటలు మాట్లాడదాం, ప్రజల మనసులో ఏదైనా భావాలు కలిగించేటటువంటి కొందరు అక్కడ కిరాయి కవులు ఉన్నారు, కిరాయి విలేకరులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు.
ఓకే.
వీళ్ళు స్క్రిప్ట్ రాసేయడం, మీరు చదవడం. మీకుందా తెలివి? ఆ తెలివి కూడా లేదు. అది కిరాయికే, మొత్తం కిరాయి.
మొత్తం కిరాయికే.
మీ వ్యవస్థనే ఇది. ఊబర్లో ఇళ్ళ దాంట్లో పెట్టుబడులు దాంట్లో ప్రతి దాంట్లో ఇప్పుడు సారాదందలు ఆ నీరాని పెట్టారు, అదేమన్నా నడుస్తుందా?
ఢిల్లీలో పోయి సారాదందా.
అన్ని వేల కోట్లు. మళ్ళీ ఇంకోటి పర్యాటక గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి పర్యాటకులు కీలక ఫైళ్ళు దగ్ధం చేశారు, దానిపై కూడా విచారణ జరగాలి.
అసలు దేన్ని వదలలేదు లేదు కదా సార్.
దేని వదలలే, వీళ్ళ నిజ స్వరూపానికి అక్కియాలి, వీళ్ళ గర్వం మాటలు తగ్గాల, వీళ్ళ పోకళ్ళు, వీళ్ళ నేర చరిత్ర మొత్తం సమాప్తం కావాలంటే Revanth reddy గారు ప్రత్యేక దృష్టి సారించాలా. ఎన్ని పని ఒత్తిళ్ళు ఉన్నా ఒక రోజుకు ఒక రెండు గంటల వీళ్ళ వ్యవహారాలపైన ఉన్నతాధికారులను పిలుచుకొని సమీక్షించాలా. ఏం జరుగుతుంది, ఎట్లా ఎంక్వైరీ జరుగుతుంది. కొందరు ఐఏఎస్లు ఇప్పటికి కూడా వీళ్ళకు ఇన్ఫర్మేషన్ చేరవేస్తున్నారు, వాళ్ళని కూడా మనం గ్రహించాలా. అతి త్వరలో వాళ్ళని కూడా లూప్ లైన్లు వేసేసేయాలా మన ప్రభుత్వం ఉన్నంత వరకు.
ఓకే
ఇంకా మన దగ్గర ఉండటానికి వీల్లేదు. ఒక నలుగురిని మాత్రం తక్షణమే చేయాలి.
ఓకే ఉన్నారు కదా.
నేను పేర్లు చెప్పదలుచుకోలే, మీకు పర్సనల్గా కలిసినప్పుడు ఈ నేమ్స్ పేర్లు కూడా ఇస్తాను నేను, మీకు బాధ కలుగుతుంది చెప్పడం మంచిగా ఉండదు.
ఓకే, అంటే ప్రభుత్వంలో ఏం ఏం జరుగుతుందో వాళ్ళు అతల కేసీఆర్కు కానీ కేటీఆర్కి సమాచారం ఇస్తారు.
ఎమ్మ నిమిషాల మీద ఇస్తున్నారు.
ఓకే,
మీరు రాష్ట్ర మీటింగ్ పెడుతున్న నాలుగు గోడల మధ్యలో అది ఇన్ఫర్మేషన్ ఆగమేఘాల మీద వెళ్ళిపోతుంది మీ ఛాంబర్కి వెళ్ళి బయటికి రాగానే.
అలవాటు పడ్డారు సార్, పదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా.
వాళ్ళని మనం గుర్తించకపోవడం శోచనీయం. ఇప్పటికి కూడా మన మన లేబుల్ ఉండాలి, రేవంత్ అన్నది లేబుల్ ఉండాలి. ఆ లేబుల్ ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. ఎవడు ఏంటి పసిగట్టడానికి మీరు ప్రతిదీ ఇంటెలిజెన్స్ వింగ్ని మొత్తం సమాయత్తం చేయాలి. డైలీ వీళ్ళ రిపోర్ట్స్ తెప్పించుకోవాలి. నలుగురు ఎక్కడెక్కడ ఏం సమావేశం అవుతున్నారు, ఏమవుతున్నారు, ఆ విధంగా చేస్తే మనం సక్సెస్ఫుల్ అయిపోతాం.
ఓకే,
లేదా ఇలానే పెట్టేసామంటే మరి కొంచెం మనం బాధపడాల్సి వస్తుంది. మనం ఇంకా టైం చాలా ఉంది కాబట్టి మనము ఈ నలుగురు ఐఏఎస్ తక్షణమే తొలగించాల్సిన అవసరం ఉంది సార్. మీరు దయచేసి మీరు వేరే విధంగా భావించొద్దు. ఇది మన ప్రజాప్రభుత్వం, మనకు స్వేచ్ఛ ఉంది, మీకు చెప్పేంత మనకు ఫ్రీడమ్ ఉంది. మీరు పని ఒత్తిడిల వల్ల మీరు దృష్టి సారిస్తారో లేదో తెలియదు కాబట్టి మేము కొంచెం చెప్పడంలో మేము కొంచెం తమరికి సహకరిస్తామని చెప్పేసి.
రైట్. ఈ రకంగా అసలు ఒక్కొక్క మాజీ ఉద్యోగులది రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులను ఎవరిని కదిలించినా తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు ఎంతో సాహసం చేసి అన్ని రకాల ఇబ్బంది పడి కూడా వాళ్ళు ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తే, మరి తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత వాళ్ళని ఇబ్బందులకు గురి చేసిండని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం గురించి ప్రతి ఒక్క ఉద్యోగి చెప్పుకునే పరిస్థితి ఉంది. మరి ఇంకా ఇన్ని రోజుల తర్వాత కూడా వాళ్ళు అధికారంలోంచి దిగిపోయినాక కూడా ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మరి ఏం సాధిస్తారో, ఇంకనన్నా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి వాళ్ళని ప్రతిపక్షానికే పర్మిషన్ చేస్తే కూడా వాళ్ళు మారతలేరు. ఇకనన్నా మారాలని మరొకసారి నేను కూడా ఎస్ఎన్టీవీ తరఫున కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ. రైట్.